హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను గోరింటాకు తోటి హెయిర్ ప్యాక్ అయితే రెడీ చేస్తున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సమ్మర్ హాలిడేస్కి అయితే ఇంటికి అయితే వచ్చాను కదా. మనకు ఊర్లో చాలా గోరింటాకు చెట్లు అయితే ఉంటాయి కదా. ఆ చెట్లది కొమ్మలకైతే ఉన్న గోరింటాకుని అయితే ఫస్ట్ అయితే దూస్తున్నాము. దీనివల్ల మనకు జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. అంతేకాకుండా వైట్ హెయిర్ ఉన్నా సరే కలర్ అయితే చేంజ్ అవుతుంది, ఇంకా పొడవుగా కూడా పెరుగుతుంది. ఫస్ట్ అయితే ఇలా దూసుకున్న గోరింటాకుకి ఏమైనా కొమ్మలు ఉంటే చిన్న చిన్నవి తీసేసాము. ఇక్కడైతే కొద్దిగా గోరింటాకుని అయితే డ్రై చేస్తున్నాము హెన్నా పౌడర్ కోసం. ఇంకా అలాగే కొద్దిగా గోరింటాకుని అయితే ఈ మందారం పువ్వులు వేసేసి మిక్సీ పడతాము. ఈ మందారం పువ్వులు వేయడం వలన జుట్టు అయితే చాలా మృదువుగా ఉంటుంది. మిక్సీ జార్లోకి ఫస్ట్ కొద్దిగా గోరింటాకుని, అలాగే ఒక 5-6 మందారం పువ్వుల్ని, ఇంకా 5-6 మందారం ఆకుల్ని అయితే వేసాము. ఇంకా దీంతో పాటుగా కొద్దిగా నిమ్మరసాన్ని కూడా అయితే విత్తనాలు తీసేసి యాడ్ చేస్తున్నాము. మనము ఈ నిమ్మరసాన్ని యాడ్ చేయడం వలన మన తలలో ఏమన్నా డాండ్రఫ్ ఉన్నా సరే పోతుంది, చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. ఇంకా దీంతో పాటు కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసామనుకో రసం అంతా మనం హెయిర్కి పెట్టుకున్నప్పుడు మన ఫేస్ మీదకే వస్తుంది. కాబట్టి ఇలాగ మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకునేసి మనం ప్యాక్ అయితే వేసుకోవచ్చు. మరి ఈ టిప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe.